అందరికీ నమస్తే. ఈ ఫార్ములా ఈ కార్ రేస్ దాదాపుగా 55 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగినాయి అని చెప్పి ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా వినిపిస్తా ఉంది వాయిస్. సో దానికి సంబంధించి ఏసీబీలో గతంలో కూడా ఒకసారి కేటీఆర్ని విచారణ చేసినారు. ఈ రోజు కూడా మరి విచారణకు పిలిచారు, నోటీసులు ఇచ్చారు. ఈ రోజు పిలిచినటువంటి నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది. మరి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా అని చెప్పి తెలంగాణ భవన్కి పెద్ద ఎత్తున, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పెద్ద ఎత్తున ఇలా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంటూనే కేటీఆర్ ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు. ఘాటైన వ్యాఖ్యలు చేసి ఇదంతా కూడా కావాలని చెప్పి కక్ష సాధింపు తప్ప వేరేది ఏం లేదు, తెలంగాణ ప్రజల కోసం ఒక్కసారి కాకపోయినా 100 సార్లైనా విచారణకు హాజరైతా, 100 సార్లైనా జైలుకు పోవడానికి సిద్ధం అని చెప్పి మరి కేటీఆర్ మాట్లాడాడు. బీఆర్ఎస్ పార్టీకి ఆఫీస్కి తాళాలు వేసిర్రు, తర్వాత నాయకులందరూ అది ఇది పోకుండా రానికుండా పోలీసులు చేసిర్రు అని చెప్పి కొంచెం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కూడా కొంత హడావుడి హల్చల్ నడిచింది. నడిచినటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు నేను రెండోసారి అయితే హాజరైతా ఉన్నా, ఎన్నిసార్లైనా హాజరవడానికి నేను సిద్ధంగా ఉన్నా. రైతు బంధుని కాస్త ఎలక్షన్ బంధుగా మార్చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఈ అక్రమ కేసు పడతా ఉన్నారు. మాకు చట్టం మీద, న్యాయస్థానాల మీద, కోర్టు మీద గౌరవం ఉందని చెప్పి కేటీఆర్ ఇలా మాట్లాడేటువంటి మాటలు. అందుకే 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా నేను పోనీకి సిద్ధంగా ఉన్నా, పైశాచిక ఆనందం పొందేందుకు మాత్రమే. మరి ఎట్లా ఏం జరగబోతా ఉంది? కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయా? మరి 6 నెలలుగా పిలుస్తూనే ఉన్నారు, ఏం తేల్చారని చెప్పి కేటీఆర్ మాట్లాడాడు. లై డిటెక్టర్ సిద్ధం కూడా, లై డిటెక్టర్ టెస్ట్ కూడా నేను సిద్ధమే అని చెప్తున్నాడు కేటీఆర్. ఎలాంటి దుర్వినియోగం జరగలేదు. ఆయన ఒకసారి మాట్లాడిండు, ఆయన మాటల్లోనే ఒకసారి మనం కూడా చూద్దాం ఏం మాట్లాడిండు అనేది. ఇదిగోండి,
ఇది మూడవసారి పిలవడం, 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి
ఒక్క నిమిషం, ఇదే
గౌరవం ఉంది కాబట్టి ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తామని చెప్పినా ఇది మూడవసారి పిలవడం, 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు.
ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతా ఉండవచ్చు, అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని. మీరిచ్చిన 420 హామీలు, మీరిచ్చిన దొంగ 6 గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. 42% రిజర్వేషన్ ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తా ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు 2500 ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తా ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది. కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు, చెప్పుకునేందుకు ఏమి లేదు. కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏదో ఒక డైవర్షన్ మీద ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని
ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఏదో ఒక డైవర్షన్ చేసి ఏదో ఒకటి ఇబ్బంది పెట్టి కూడా చేస్తా ఉన్నారు అని చెప్పి మరి కేటీఆర్ అయితే ఈరోజు మాట్లాడినాడు. మరి ఏం జరగబోతా ఉంది? కేటీఆర్ ని అరెస్ట్ చేయబోతా ఉన్నారా ఈ విషయంలో? మరి ఏం జరగబోతా ఉంది అనేది మాత్రానికి కొంత ఉత్కంఠ అయితే జరుగుతూ ఉంది. సర్వత్రా ఉత్కంఠ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ కి సంబంధించినటువంటి అంశం కావచ్చు, లేదా ఏవేవైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో వాటన్నిటిని బయట పెట్టాలి. ఒక ఆరోపణ కాకుండా ఇలా అరెస్ట్ చేసిర్రు అనుకోండి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎవరికి పెచ్చింగ్ అవుతుంది? అది అరెస్ట్ చేసిన వాళ్ళకి సింపతి వస్తుంది. కాబట్టి ప్రజల ముందు నిజ నిజాలు చూపించేసేసుకొని ఎన్నికల కంటే ముందే, స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందు కావాలని హరీష్ రావుని కూడా ఇబ్బంది పెట్టినారు, పార్టీ మారుతుందని చెప్పి కేసీఆర్ని విచారణకు పిలిచారు, కేటీఆర్ని విచారణకు పిలిచారు. ఇట్లా ఇవన్నీ కూడా మరి జరిగేటటువంటి ప్రయత్నాలు, ఆరోపణలు కూడా వస్తాయి. కాబట్టి అటు ప్రభుత్వం అయినా సరే ఇగో బాజాప్తా ఎక్కడ దుర్వినియోగం జరిగింది ఏసీబీ తేల్చుతుంది, విచారణలు జరుగుతాయి. ఒకసారి దీన్ని పొలిటికల్ వైపు కూడా తిప్పుకునేటటువంటి ప్రయత్నం మరి ఇక్కడ బీఆర్ఎస్ అయితే చేస్తా ఉంది. కాబట్టి మరి కేటీఆర్ ఘాటుగా మరి వ్యాఖ్యానించిండు. నోటీసుల తదనంతరం భారీ ఎత్తున కూడా వీళ్ళంతా పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు. ఇవాళ చేరుకున్నారు. కొంత ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. కాబట్టి మరి చూడాలి కేటీఆర్ ఈ ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో మరి ప్రభుత్వం ఇంకెట్లా స్పందిస్తుంది, ప్రభుత్వ పెద్దలు ఇలా కేటీఆర్ దాన్ని మాట్లాడిన దాని గురించి కానీ, లేకపోతే మరి ఇంకా ఏసీబీ నుంచి ఎలాంటి ఇది జరగబోతా ఉంది, ఈ ఫార్ములా ఈ కార్ రేస్ లో మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే చూడాలి, వేచి చూడాలి.